హలో ఫ్రెండ్స్, నమస్తే. హైదరాబాద్ నుంచి అయోధ్యకు ప్రత్యేక రైలు సమయం వేళలు ఇవే. భారత రైల్వే శాఖ ప్రయాణికుల కోసం ఎన్నో సదుపాయాలు అందుబాటులోకి తీసుకొచ్చింది. దేశంలో అతిపెద్ద రైల్వే వ్యవస్థ అయిన ఇండియన్ రైల్వే ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొత్త రైళ్లను సైతం నడుపుతుంది. ఎప్పటికప్పుడు కొత్త రైళ్లు అందుబాటులోకి తీసుకురావడం, కొత్త ట్రాక్స్ వేయడం, అలాగే వందే భారత్ ఎక్స్ప్రెస్ వంటి రైళ్లను అందుబాటులోకి తీసుకొస్తుంది. ఇక ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం జరగనుంది. ఇందుకోసం దేశవ్యాప్తంగా చాలామంది అయోధ్యకు తరలి వెళ్తున్నారు. మున్ముందు కూడా భక్తుల సంఖ్య భారీగా పెరగనుంది. ఈ నేపథ్యంలో భారత రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంటుంది. అయోధ్యకు వెళ్లే వారి కోసం ఆయా ప్రాంతాల నుంచి ప్రత్యేక రైళ్లను నడుపుతుంది. రామ్ మందిర్ దర్శనానికి వెళ్తున్న ప్రయాణికుల కోసం హైదరాబాద్ నుంచి అయోధ్యకు ప్రతి శుక్రవారం రైలు సదుపాయం కల్పిస్తున్నట్లు రైల్వే శాఖ అధికారులు తెలిపారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో శ్రీరామ మందిర ప్రారంభోత్సవం జరుగుతున్న నేపథ్యంలో Yesvantpur Gorakhpur number one five zero two four express రైలు ప్రతి గురువారం రాత్రి పదకొండున్నర నలభై నిమిషాలకు యశ్వంత్పూర్లో బయలుదేరి శుక్రవారం ఉదయం పది గంటల నలభై నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్ చేరుకుంటుంది. పది గంటల యాభై నిమిషాలు కాచిగూడ నుంచి బయలుదేరి కాజీపేట, బలార్షా, నాగాపూర్, ఇటార్సీ, భోపాల్, ఝాన్సీ, కాన్పూర్, లక్నో మీదుగా శనివారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అయోధ్య రామ్ అయోధ్యధామ్ రైల్వే స్టేషన్ చేరుకుంటుంది. అక్కడి నుంచి గోరఖ్పూర్ వెళ్తుందని రైల్వే అధికారులు తెలిపారు.